జగన్మోహన్ రెడ్డికి నువ్వు నిజమైన అభిమానివి. ఎందుకంటే నిన్ను చూస్తే నాకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఆయన ఏమేం చేశాడనేది ఆయనకన్నా తెలుసో లేదు, కానీ నువ్వు చెప్పడం మాత్రం చాలా గొప్ప.
ఆటో వాళ్ళకు 10,000 ఎందుకు ఇచ్చాడు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి?
వచ్చే అవకాశమే లేదు.
ఒక ఇన్సూరెన్స్, ఒక ఫిట్నెస్ సర్టిఫికేట్, ఆటో ఇన్సూరెన్స్ కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే అదే ఇన్సూరెన్స్ కట్టుకొని ఆటో యాక్సిడెంట్ అయితే ఒక కుటుంబానికి 1,50,000 2 లక్షలు డబ్బులు వచ్చి ఆ కుటుంబం బాగుపడింది.
అదే మన బాసు, మనం కవర్ చేసి చెప్పుకోవాలంటే కనుక,
జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకం అది.
నువ్వు కవర్ చేసి చెప్పుకోవాలంటే ఆయన పేపర్ చూసి చెప్పడం అన్న.
అమ్మఒడి పథకం పెట్టింది జగన్మోహన్ రెడ్డి. ఉండు ఉండు ఉండు, అమ్మఒడి పథకం జగన్మోహన్ రెడ్డి పెట్టినాడు. వైఎస్ఆర్ ఆసరా జగన్మోహన్ రెడ్డి పెట్టినాడు. వైఎస్ఆర్ రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి పెట్టినాడు. రైతుకు జూన్ నెలలో 18,000 రైతుకు చెప్తానా ఉండు, రైతుకు జూన్ నెలలో 18,000 జగన్మోహన్ రెడ్డి పెట్టినాడు.
ఎందుకు ఆ పథకాలు? దేనికి పథకాలు చెప్పు, అవి దేనికి పథకాలు?
మీరు ఎందుకు పెట్టలేకపోయినారు? రైతుకు ఇన్సూరెన్స్ సబ్సిడీ జగన్మోహన్ రెడ్డి పెట్టినాడు.
ఇప్పుడు
మీరు ఎందుకు పెట్టలేకపోయినారు?
ఎందుకు నువ్వు నేను ఎలా వీధిలో తిరిగేస్తానో నువ్వు కూడా దొల్లి అని అంటే సరిపోద్దా?
రైతుకు గిట్టుబాటు ధర ఇప్పించాడు. మీ ఎందుకు ఇప్పలేకపోయినాడు?
నేను నేల మీద దొల్లేస్తానయ్యా నాకు దురదొచ్చి, నువ్వు కూడా దొల్లి అంటే సరిపోయిందా?
గోల్డ్ వాటరు ఒక రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రైతులకు మేలు చేయాలని చెప్పి
అన్నా పోనీ కూటమి ఏం చేస్తుంది మీరు కూడా చెప్పండి అన్నా. అన్నా జర్నలిస్టుడా
ఎక్కడ మున్సిపల్
తెలంగాణలో పోరాడి నీళ్లు తీసుకొచ్చి రాయలసీమకు నీళ్లు ఇచ్చినాడు, రైతులకు మేలు చేసినాడు.
మరి ఆయన కూడా చెప్పలే కదా ఏం చేస్తారు.
మీరు ఏ రకంగా మేలు చేశారు?
సరే,
మెడికల్ కాలేజ్ నుంచి పేదవాడు బాణాలను జగన్మోహన్ రెడ్డి మేలు చేశారు. దీనికి ప్రాజెక్టులు ఇచ్చినాడు, డేటా సెక్టర్ తెచ్చినాడు.
ఇప్పుడు ఆ 5 సంవత్సరాల్లోనూ రాజధాని అనేది వదిలేశాడు, పోలవరం వదిలేశాడు.
ఎన్ని తెచ్చినాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పు.
దేనికి?
పోలవరం ప్రాజెక్టు వీళ్ళు డూపుగా కడితే దాన్ని సరి చేయలేక దాన్ని మళ్ళీ కింది నుంచి పైకి లేపేసరికి 90% 80% జగన్మోహన్ రెడ్డి గారి విజనరీ పోలవరం ప్రాజెక్ట్ అని మేము చూపిస్తాం.
అయ్యి బాబు, అది తెలిసేనా జనాలు ఓట్లు వేసారు.
వీళ్ళ విజనరీ ఏందో చూపిమని దానికి కూడా ఒప్పుకుంటాం.
అప్పటికి 74% అయింది, నీకు తెలుసో లేదో.
ఏంది 74% డూపు జయము జయము చంద్రబాబు పెట్టుకున్నాడు బా.
ఏది ఏది జగన్మోహన్ రెడ్డి రాకముందే నేను నా కళ్ళెట్టుకుని నేను చూశాను.
జయము జయము చంద్రబాబు అని పెట్టినాడు. ఏ
అందుకోసమే
రాజకీయం కోసం వాళ్ళకు వచ్చే
పోలవరం ఏం కట్టింది ఏం లేదు.
నువ్వు అంటే
జయము
పథకాలను కూడా
నువ్వు ఇంకోటి చెప్పనా బాసు, నువ్వు
జయము చంద్రబాబు అని పెట్టినాడు. ఊరికి చెప్తే అయితే ఇన్ని
అన్న పాయింట్ టు పాయింట్ మాట్లాడండి అన్న.
వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అభిమానం అయ్యి అంటే కనుక నిన్ను చూస్తే నాకు అర్థమైపోతుంది.
ఆయన నువ్వు మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడు, మాట్లాడు, నువ్వు మాట్లాడు.
చెప్పు చెప్పు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నువ్వు నిజమైన అభిమానివి. ఎందుకంటే నిన్ను చూస్తే నాకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఆయన ఏమేం చేశాడనేది ఆయనకన్నా తెలుసో లేదు, కానీ నువ్వు చెప్పడం మాత్రం చాలా గొప్ప.
ఎవరు చేసాడు చెప్తానా?
అందుకోసమే ఆయనకు ఆ విషయం తెలియదు, నీకు తెలుసు.
చేసాడు చెప్తానా? చేసాడు చెప్తానా నేను?
నీకు తెలుసు కాబట్టి నువ్వు అంత గొప్పగా చెప్పగలుగుతున్నావు.
ఎవరు ఆయన ఒకటే చెప్తానన్నా.
ఆయనకు తెలియదు ఆ విషయం. ఎవరన్నా పేపర్ మీద రాస్తే తప్ప చెప్పలేడు ఆయన.
ఎవరు నువ్వు చూసినావా? నువ్వేం మంచం కింద ఉన్నావా?
కాదు,
జగన్మోహన్ మంచం కింద ఏమన్నా?
మంచం కింద నా కళ్ళు లేవనుకున్నావు, నీకున్నాయో లేదో, నాకు లేవనుకున్నావు ఏంటి?
ఎవరయ్యా స్వామి నువ్వు?
నా కళ్ళు ఉండవా?
అన్న ఫైనల్ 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 చెప్పేసి, ఫైనల్ చెప్పేసి, ఫైనల్ చెప్పేసి, ఫైనల్ గా నువ్వు ఎందుకు అభిమాని ఫైనల్ ఏమని చెప్పేసి.
పథకాలు చెప్పాలన్నా మీరు కూడా.
నేను అన్ని గమనిస్తాను బాసు.
అభిమాని ఎందుకు అయ్యాడు చెప్పు, ఎందుకు అభిమానివి?
ఏదో మనం ఏదో పేదలకి ఇది కాదు.
ఫైనల్ గా ఒకటే చెప్తానన్నా, జగన్మోహన్ రెడ్డి ఇస్తా లీడర్, ఏపీ కింగ్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ప్రతి పేదల గుండెల్లో, ప్రతి పల్లె గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఉంటాడు. ఆయన ఒక విజనరీ ఉండే నాయకుడు.
ఇక
దేవుడు అన్న కులం కాదు, మతం కాదు, ప్రాంతం కాదు, పార్టీ కాదు, రాజకీయం కాదు, ప్రతి ఒక్కరికి సంక్షేమం అందాలనే మొగోడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళ మాదిరి వైఎస్ఆర్ వాళ్ళకు వద్దు, టీడీపీ వాళ్ళకే చేయాలనే మాట ఎప్పుడు మాట్లాడలే. విజనరీ ఉండే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అన్న. ప్రతి పేదవాడి గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఈరోజు నా వెనకాల ఎవరు లేరు, నేను ఒక పేద వ్యక్తిని, నేను నాకు సొంతంగా బతుకుతున్నా.
ఆయనకి ఎందుకు వెళ్ళలేమో ఆయన అన్న, ఎందుకు వెళ్ళలేను
జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నా అంటే అదృష్టం ఉండాల. జగన్మోహన్ రెడ్డి మనిషి అని చెప్పుకోవాలంటే అదృష్టం ఉండాలి. ప్రతి కార్యకర్త చెప్పుకుంటాడు నేను జగన్మోహన్ రెడ్డి మనిషిని అని గర్వంగా. ఈరోజు ఏ జిల్లాకు పోయినా, ఏ కార్యాలయానికి పోయినా, ఏ ఫంక్షన్ హాల్కి పోయినా నేను జగన్మోహన్ రెడ్డి మనిషిని అని చెప్పుకుంటే ఆ క్రేజే వేరుగా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అటుంది. అటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
పాదయాత్ర వల్ల గెలుస్తాడా ఈసారి? చెప్పు, పాదయాత్ర వల్ల గెలుస్తాడా జగన్మోహన్ రెడ్డి?
ఎవరు లేదు సార్, ఖచ్చితంగా పాదయాత్ర గెలుస్తాడు, ఖచ్చితంగా పోరాడతాం. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఖచ్చితంగా పోరాడతాం.
అన్నా ఓకే అన్నా, అన్నా ఓకే అన్నా. మరి ఇప్పుడు పాదయాత్ర చేస్తే గెలుస్తాడా జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్? ఇప్పుడు పాదయాత్ర చేస్తే గెలుస్తాడా?
పాదయాత్ర చేస్తాడు, ప్రతి వారి కష్టం తెలుసుకుంటాడు,
నెక్స్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారే.
Okay
ప్రతి వారి గురించి వెళ్తాడు. ఎందుకంటే పేదవాళ్ళ కోసం కష్టపడే వ్యక్తి, ప్రతి పల్లెలో కాదు ప్రతి మండలాల్లో క్యాడర్ ఉన్న వ్యక్తి.
ట్రోలర్స్ మాత్రం పండగే.
ఈరోజు కొంతమంది భయపడుతున్నారన్న, ముసుగేసుకొని మీడియాలో మాట్లాడుతున్నారు. మీరు చూసింటారో చూడలేదో, ముసుగేసుకొని మేము మాట్లాడుతున్నారంటే వీళ్ళు ఎంత భయపెడుతున్నారో ఆలోచన చేయాలి. ఈరోజు నాకు తెలుసు వీళ్ళు చంపుతారు. నేను ఈ నడుమన కొన్ని వీడియోలు నాయి కూడా ఉన్నాయి, నరుకుతారు చంపుతారు అనే భయం ఉన్నా కూడా నేను ఎందుకు మాట్లాడతానంటే, ఒక విజనరీ ఉండే నాయకుని కోసం మాట్లాడకపోతే బతికి కూడా వేస్ట్. ఒక రెడ్డి గారి వంశంలో పుట్టి నేను మాట్లాడకపోతే ఈరోజు వేస్ట్. ఎందుకు మాట్లాడద్దు? స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి చేసాడు కాబట్టి ఈరోజు మాట్లాడగలుగుతున్నాం. చేయకపోతే ఏం మాట్లాడతామన్నా?
ఓకే, పథకాలు చేశారు.
ఎంతో మంది పథకాలు చేసినాడు, ఎన్నో 3 ఏళ్లలో చరిత్ర సృష్టించిన అన్న. 2,70,000, 2,73 కోట్లు,
okay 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 ఓ
పర్లే పర్లే, మేము వేసుకుంటాంలే.
ఎన్నో సంక్షేమ పథకాలు. ఒక్క నిమిషం,
అన్న వాటర్ అన్న, వాటర్
300 కోట్లు ప్రజల అకౌంట్లో వేసిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ, వీళ్ళెక్కడ? ఎన్నో బిల్డింగులు తెచ్చినాడు, పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చినాడు, పేదవాళ్ళకు సంక్షేమం ఇచ్చినాడు, పేదవాళ్ళకు ఎన్నో వేల ఇల్లు కట్టించినాడు. ఈరోజు ఎంతో మంది ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కట్టించినాడు. ఏం తప్పు చేసినాడు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇంత మీద ఇష్ట ప్రచారం?
మరి ఎన్ని చేసి ఎందుకు ఓడిపోయాడు? ఎన్ని చేసి ఎందుకు ఓడిపోయాడు?
అదే అర్థం కావట్లేదు, అదే అర్థం కావట్లేదు
ఏం అర్థం కావట్లే.
అదే ఎందుకు ఓడిపోయిండు మాకు అది చెప్పు.
మాకు కూడా అదే అర్థం కావట్లేదు. కొంతమంది ఏమంటున్నారు, అదే TDP నాయకులు ఏమంటున్నారు తెలుసా, జగన్మోహన్ రెడ్డి ఏం ప్రజలే ఓట్లేయాల్సిందే.
ఆయన ఏదో తప్పు చేసి ఉన్నాడు కాబట్టి ఓడిపోయినట్టున్నాడు.